మచిలీపట్నం పెడన పాస్టర్స్ సమైక్య తరపున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. మన భారతదేశంలోని కాశ్మీర్లో ఈ మధ్య జరిగిన మారణ హోమాన్ని మేము ఖండిస్తున్నాం. మేము మన భారతదేశానికి భిన్నత్వంలో ఏకత్వం అనే పేరుంది. మనమందరం ఒకటే. మన భారతదేశం మీదకి ఎవరొచ్చినా దాన్ని ఎదుర్కొనటానికి, ఎదిరించటానికి క్రైస్తవ సమాజం, భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం మేము సిద్ధంగా ఉన్నాం. భారతదేశాన్ని ముక్కలు కానివ్వం. భారతదేశాన్ని కాపాడుకోవటానికి మేము ముందుంటాం. క్రైస్తవ సమాజం అంతా భారతదేశం తరపున ఉంటుంది. మన ప్రధానమంత్రి మోడీ గారిని మేము బలపరుస్తాం. మోడీ గారి తరపున మేము నిలబడతాం. మోడీ గారు ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి కట్టుబడి ఉంటాం. మన భారతదేశ సమైక్యత కొరకు ఇది అందరూ ఆలోచించి భారతీయులందరూ కలిసి రావలసిందిగా భారతదేశ ప్రజలందరినీ ప్రత్యేకంగా కోరుతున్నాము. అంతేకాకుండా ఈ సమయంలోనే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకునే సమయం. అది స్వాధీనం చేసుకోకపోతే ఇది మరలా మరలా రిపీట్ అయ్యి ఉగ్రవాదులు ఆ ప్రాంతంలో నివసించి మరలా మరలా రిపీట్ అవ్వటానికి అవకాశం ఉంది. మేము మన భారత ప్రభుత్వాన్ని, మోడీ గారిని మేము కోరుకుంటున్నాము. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనం అందరం ఐక్యతగా ఉండి పిఓకేని, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకునే అవకాశాన్ని ఉపయోగించుకోవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. కాశ్మీరు ప్రాంతంలో పహల్గాము అనేటువంటి మరి ఆ ఏరియాలో దాదాపుగా పర్యాటకులు 28 మంది సుమారుగా మరణించటం చాలా విచారకరము, బాధాకరము. మన యొక్క దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అదేవిధముగా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, అదేవిధముగా మన యొక్క రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, అదేవిధముగా మన యొక్క హోమ్ మినిస్టర్ గారు, మరి వీరందరూ కూడా చాలా భారతదేశాన్ని ఆ యొక్క రక్షణ రంగంలో ప్రతిష్టమైనటువంటి స్థితిలో నడిపిస్తున్నటువంటి సమయంలో ఇలాంటి దాడి జరగటం చాలా అమానుషం. ఎందుకంటే ఆ పహల్గాము అనేటువంటి ప్రాంతంలో సుమారుగా 4000 నుంచి 5000 మంది పర్యాటకులు రోజు ఆ ప్రాంతంలో వచ్చి వారు సేదతీరుతూ ఆ కొండల ప్రాంతంలో, ఆ పచ్చని ప్రదేశంలో ఎంతగానో వారు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదించటానికి వెళుతూ ఉంటారు. అలాంటి ప్రాంతంలో రక్షణ మన సైన్యాన్ని ఏర్పాటు చేయలేకపోవటం అది చాలా దురదృష్టకరమని భావిస్తున్నాను. గనుక మన దేశాన్ని ముష్కరల నుండి కాపాడుకోవాలి, మన దేశాన్ని ఆ యొక్క తీవ్రవాదం నుండి కాపాడుకోవాలి, మన దేశాన్ని ఆ యొక్క అల్లర్లతో మరి ముంచెత్తుచు అల్లరి మూకలు అనేక రీతిలుగా భయభ్రాంతులు చేస్తున్నటువంటి వారి నుండి కాపాడుకోవాలని తెలియజేస్తూ, దానికి నిరసనగా రేపు సాయంత్రం 5 గంటలకు మన మచిలీపట్నం బందర్ కోనేరు సెంటర్లో మరి కొవ్వొత్తులు ప్రదర్శన జరుగుతుంది. కనుక శాంతి కాముకులు, దేశ అభిమానం ఉన్నటువంటి వారు, భారతదేశ పౌరులు, పెద్దలు అందరూ కూడా ఆ యొక్క కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొని చనిపోయినటువంటి కుటుంబాలకు సంఘీభావమును తెలియజేస్తూ నా యొక్క ప్రగాఢ సానుభూతిని వారికి తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
అందరికీ ప్రభు పేరిట వందనాలు. నా పేరు భట్టు శ్యాంప్రసాద్. నేను State Private Teachers Lecturers Union vice president అండి. ఈరోజు లౌకిక భారతదేశంలో సర్వమతాలు సర్వకులాలు అందరూ ఐకమత్యంగా ఉన్న ఒక సంగమంలో శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు వైషమ్యాలు పెరిగిపోవటానికి కారణం రాజకీయ నాయకుల స్వార్థం అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆ మనిషిని గురజాడ అప్పారావు గారు చెప్పినట్లు దేశమంటే మట్టి కాదో ఈ దేశమంటే మనుషులో అన్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రతివాడికి సర్వ హక్కుల్ని రాజ్యాంగం ప్రసాదించింది. కానీ ఆ హక్కుల్ని పొందటానికి మనిషి మనిషిగా జీవించలేకపోవటానికి ఈ వైషమ్యాలే ప్రధాన కారణంగా మనకి ఈరోజు కనిపిస్తున్నాయి. ఆనాడు జరిగిన మణిపూర్లో జరిగినటువంటి విద్వేషాలు కానీ ఊచకోతలు కానీ, ఈరోజు జరిగినటువంటి పహల్గామ్లో జరిగినటువంటి మరి ఉగ్రదాడిలో కానీ ఎంతోమంది అమాయకులు ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఈ సమాజాన్ని గౌరవిస్తూ శాంతి సమాధానాలతో జీవిస్తున్నటువంటి వాళ్ళు మరి విగత జీవులై ప్రాణాలను కోల్పోయి మరి నిజంగా వారి కుటుంబాలు ఎంతో దుర్భరమైన స్థితిలోకి వెళ్ళిపోయాయి.
ప్రపంచ శాంతిని కోరుకునే ఈ క్రైస్తవ సమాజం, ఈ భారతదేశ నాయకులు ఏ నిర్ణయం తీసుకున్నా మేము సహితము, మరి ఇక్కడ ముస్లిం అయినా హిందూ అయినా క్రైస్తవులైనా మొట్టమొదట మనమందరం మనుషులం, మానవ జన్మ ఎత్తిన వాళ్ళం కనుక మనిషిగా ఆలోచించాలి. ఆ మానవ జన్మకు సార్థకత అనేటువంటిది పొందే విధంగా ప్రవర్తించాలని మరి ఈరోజు జరిగినటువంటి ఆ ఉగ్రదాడిని ఖండిస్తూ మరి మచిలీపట్నం, పెడన నియోజకవర్గాలు ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు మరి అయ్యగారులు అందరూ కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క శాంతిని వారికి దేవుడు ప్రసాదించాలని, ఈ భారతదేశము ఈ ప్రపంచము శాంతి సమాధానాలతో జీవించాలని ప్రార్థనలు చేస్తూ మరి మా యొక్క ఆ ఉగ్రదాడిని చేసినటువంటి ఉగ్రవాదులకి నిరసనగా మరి ఆ చనిపోయినటువంటి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మరి క్యాండిల్ ర్యాలీని ఏర్పాటు చేస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, వందనాలు.
అందరికీ నమస్కారం. కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని భారతదేశ పౌరులంగా ఖండిస్తూ ఆ ఉగ్రవాద దాడిలో మరణించిన కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ రేపు ఆదివారం సాయంత్రం 5 గంటలకి కోనేరు సెంటర్లో కొవ్వొత్తుల ర్యాలీ ఏర్పాటు చేయబడింది కాబట్టి వేలాదిగా ప్రజలు పాలు పొంది మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేయవలసిందిగా దేవుని సేవకులంగా మేమందరం కోరుతూ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you very much.
దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రశాంతతతో ఉండాలని అందరూ కోరుకుంటారు. అదేవిధంగా ఇలాంటి హఠాత్ పరిణామాలు జరిగినప్పుడు ఈ పెహల్గాంలో అది అందరూ కూడా మినీ స్విట్జర్లాండ్ అని పిలుస్తూ ఉంటారు. అలాంటి మినీ స్విట్జర్లాండ్లో ఎంతోమంది విదేశీ పర్యాటకులు, అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించిన పర్యాటకులు కూడా ఉన్నారు. వారందరూ కూడా వారి యొక్క సెలవుల నిమిత్తం కానీ వారి యొక్క ఆహ్లాదకరమైన సమయాన్ని, ఎంతో సంతోషకరమైన జీవితాన్ని అక్కడ ఉండాలని చెప్పేసి వెళ్ళారు. ఇటువంటి స్థితిలో, అటువంటి పరిస్థితిలో కూడా వారికి ఇలాంటి ఉగ్రవాదుల దాడి, వారికి మానవాతీతమైన దృక్పథం అనేది కూడా లేకుండా చిన్నపిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు అన్నది అటువంటి కర్కశంగా ప్రవర్తించిన వారి కొరకు ఈ యొక్క క్రైస్తవ సంఘాలన్నీ కూడా వారి కొరకు ప్రార్థన చేసి, అదేవిధంగా రాజకీయ పరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో వారికి కావాల్సిన జ్ఞానాన్ని దేవుడు వారికి మెండైన జ్ఞానాన్ని ప్రసాదించాలని మేము ఎల్లప్పుడూ వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. బైబిల్లో ఒకటే చెప్తూ ఉంటుంది ఏంటంటే, దేశ నాయకుల కొరకు, దేశాన్ని పరిపాలించే నాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలని ఉంటుంది. అదేవిధంగా నాయకుల కొరకు ప్రార్థించే వారిగా, ప్రార్థించే సంఘాలుగా అందరూ ఉండాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటాం. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా వారు తీసుకున్న నిర్ణయాలు అమాయక ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా వారి యొక్క శాంతి కొరకు ఆ అమాయక ప్రజలకు న్యాయం జరిగేలాగా ఇలాంటి పరిణామాలు మరి ఇంకెప్పుడు కూడా పునరావృతం కాకుండా ఉండాలని మేము హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు బందరు పెడన నియోజకవర్గాల దైవ సేవకుల సమాఖ్య ప్రతినిధులంగా మచిలీపట్నం నుండి అలానే పెడన నుండి క్రైస్తవ ప్రతినిధులు కొద్దిమంది రావడం, క్రైస్తవ సమాజం గత కొన్ని దినాల క్రితం పహల్గాంలో జరిగినటువంటి మారణ హోమాన్ని, ఉగ్రదాడిని ఖండిస్తూ ప్రాణాలు కోల్పోయినటువంటి అమాయక ప్రజల యొక్క ఆత్మలకు దేవాది దేవుడు వారి కుటుంబాలకి శాంతిని చేకూర్చాలని ప్రార్థించడానికి, క్రైస్తవ సమాజంగా దేశ క్షేమాన్ని, దేశ అభివృద్ధిని, ప్రతి పౌరుని యొక్క శాంతిని, క్షేమాన్ని కోరుకునే వ్యక్తులమని తెలియజేయడానికి ఆ కుటుంబాలతో మేము కూడా ఉన్నామని చెప్పడానికి ఈ ఉదయం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ వచ్చింది. గత సంవత్సరం ఇదే టైంలో సుమారుగా నేను కాశ్మీర్ మరియు జమ్మూ ప్రాంతాలను నేను దర్శిస్తూ వచ్చాను. నా చిన్ననాటి నుండి దాల్ సరస్ అన్న కాశ్మీర్లో ఆ లోయ కొండ ప్రాంతాలు, కాశ్మీర్ వ్యాలీ, జమ్మూ ప్రాంతాలు, ఇక్కడ సహజ సిద్ధంగా దేవుడు సృష్టించిన ఆ సృష్టిని చూడాలనేది నా చిన్ననాటి నుండి నాకున్న వాంఛ. అలాంటిది గత సంవత్సరంలో గనక ఈ దాడి జరుగుంటే బహుశా నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదేమో. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడిప్పుడే దేశ పరిస్థితులు కుదుటపడుతున్నాయి. దేశంలో ఐక్యత, సమగ్రత వస్తుందనుకున్న తరుణంలో ఏదో ఒక రీతిగా చాలామంది వక్తలు ఈ ఉగ్రదాడులకు కారణాలు చెప్తూ వచ్చారు. కొందరు రాజకీయ స్వప్రయోజనాల కోసమని, కొందరు మత ఛాందసమని రకరకాలుగా చెప్తూ వచ్చారు. అయితే బైబిల్ గ్రంథం సెలవిచ్చేటువంటి సత్యం, యేసుప్రభువారు చెప్పేది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని చెప్తూ వచ్చాడు. దాంట్లో ఆయన క్రైస్తవుల్ని ప్రేమించు, హైందవుల్ని ప్రేమించు, ముస్లింలని ప్రేమించు, జైనులు, బౌద్ధుల్ని ప్రేమించు అని చెప్పలేదు. మనిషిని మతానికి అతీతంగా ప్రేమించమన్నదే మనిషిని స్థాయి, అంతస్తు, వారి యొక్క ప్రతి దానిని ప్రక్కన పెట్టి మనిషిని మనిషిగా ప్రేమించి గౌరవించమన్నదే బైబిల్ సారం, క్రీస్తు ప్రభువారి యొక్క ఉపదేశం, ఆజ్ఞ కూడా. కానీ ఈ రోజుల్లో రకరకాలుగా వాదాలు జరగడం మనం చూస్తున్నాం. మతవాదం, కులవాదం, ప్రాంతీయవాదం, భాషావాదం, ఆఖరికి రాజకీయ పార్టీల వాదాలు కూడా పెరిగి ముదిరి పాకాన పట్టం చూస్తున్నాం. నేను అనేక సందర్భాల్లో నా సందేశాల్లో చెప్తూ ఉంటాను, వాదము ఆరోగ్యకరంగా ఉన్నంతసేపు ఆ వాదించేటువంటి అంశాన్ని మనకి తెలియజేస్తుంది. కానీ మనుషుల్లో అసహనం, నేనే గొప్ప అనేటువంటి ధోరణి ఉంట కారణాన వాదము ముదిరి అది అతివాదం అవుతూ ఉంది. అతివాదం మరింత ముదిరి అది ఉగ్రవాదం అవుతూ ఉంది. ఆ ఉగ్రవాదం మరింత ముదిరి తీవ్రవాదం అవుతూ ఉంది. ఎప్పుడైతే వాదము తీవ్రమై ఉగ్రరూపం దాలుస్తుందో అప్పుడే ఈ మారణహోమాలు ఇవన్నీ జరగడానికి కారణమవుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ప్రభుత్వాలు ఏవైతే ఓ రాజకీయ నాయకుడిని విమర్శిస్తే, ఓ రాజకీయ నాయకుడిని కించపరిచిన, ఓ రాజకీయ పార్టీని ట్రోల్ చేసిన, మహిళలను ట్రోల్ చేసిన ఎలాగనైతే వాళ్ళని జైళ్లలో పెడుతున్నారో, అలాగే ఇది మొదలుకొని కనీసం మత సంబంధమైన ట్రోల్స్ ఒకరు క్రైస్తవులు హిందూ దేవీ దేవతలను విమర్శించడం కానీ, హిందువులు క్రైస్తవ దేవుళ్ళు దేవతలను విమర్శించడం కానివ్వండి, ఎవరైనా ఇతర మత దేవుళ్లను వారి గురువులను విమర్శించడం కానీ పబ్లిక్ డొమైన్లో జరిగితే దాన్ని ప్రభుత్వాలు, కోర్టులు సుమేటోగా తీసుకుని వారిని కూడా లోపల వేస్తే సమాజంలో శాంతి ఉంటుంది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ఈ విషయంలో కూడా ప్రభుత్వాలు మతాలను అడ్డుపెట్టుకుని ప్రజల యొక్క మనోభావాల్ని లేదంటే ఉద్రేక ఆవక ఆవేశాలని రెచ్చగొట్టే బదులు మనుషుల్ని మనుషులుగా బ్రతకండ్రా, మనది లౌకిక దేశం, భిన్నత్వం ఏకత్వం కలిగిన దేశం అనేటువంటి చక్కని సందేశాన్ని రాజకీయ నాయకులు, ప్రతి మతానికి సంబంధించిన గురువులు ప్రజలకు ప్రబోధం చేస్తారని ఆకాంక్షిస్తున్నాను. ప్రత్యేకంగా చాలా విచారకరమైన సంగతి ఏంటంటే మొన్న జరిగిన సంఘటన చాలా బాధ కలిగిస్తూ ఉందండి. కారణం, నువ్వెవరివి అని అడిగి చంపేశారట. నువ్వెవరివి? అరే, చంపుతున్న వ్యక్తి మనిషి కదా, ఆ ఎదుటి వ్యక్తిలో మనిషిని చూడలేకపోయాడా? ఎదుటి వ్యక్తిలో మానవత్వం కనిపించలేదా? ఎదుటి వ్యక్తిలో నీ పోలిక అనేది చూడలేకపోయావా? అతన్ని ఏ బేసిస్ మీద అయితే చంపాలనుకున్నావో అది మతం. మతిర్భ మత మతోద్భవ మత తత్మతం గత అని ఉంది. మతాలన్నీ మనుషుల మతుల్లోంచి వచ్చినాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇజాన్ని పుట్టించుకున్నారు. ఈ మతాలన్నీ ఒక రోజున గతించిపోతాయి, కానీ మానవత్వమే మిగులుతుంది అనే ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు హిందువా అయితే నువ్వు చావుకి కారకుడివి, పాత్రుడివి అంటాం. ఎవరిచ్చారండి ఈ హక్కు? చాలా బాధ కలిగిస్తూ ఉంది. రేపు క్రైస్తవులు ఇంకొకరిని ఎవరినో నువ్వు హిందువా లేకపోతే నువ్వు ముస్లిమా అని వాళ్ళ చంపితే ఈ క్రైస్తవుడికి ఖచ్చితంగా నరకప్రాప్తి. అలాగే హిందువులు నువ్వు క్రైస్తవుడు అయినందుకు చావాలంటే వాళ్ళకి నరకప్రాప్తి. కాబట్టి ఇక మీదటైనా భారతదేశంలో ఉన్న భారతీయులంగా త్రివర్ణ పతాకం ఏదైతే మనలందరినీ ఒక జెండా క్రిందకు తీసుకొచ్చి ఒక ఐక్యతలో నిలబెట్టిందో ఆ పతాకధారులమై భరతమాత ముద్దు బిడ్డలంగా మనందరము కలిసి మేము భారతీయులము, we are Indians అని చెప్పగలిగిన రోజున భారతదేశంలో శాంతి సౌభ్రాతృత్వం వర్ధిల్లుతుందనే నా ఆలోచన. అభివృద్ధి అంటే చాలామంది అనుకుంటారు బిల్డింగ్లు కట్టడం, IT సెక్టార్లు తీసుకురావటం, హైవేలు వేయటం, పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కట్టడం, సముద్రాల మీద బ్రిడ్జిలు వేయటం, లేదంటే హైటెక్ బస్సులు, హైటెక్ ట్రైన్లు ఇవనుకుంటారు. అభివృద్ధి భౌతికమైనది, సివిల్ సంబంధమైనదైతే మనిషికి ఉపయోగం లేదండి.
ఇంత అభివృద్ధిని మనుష్యుడు ఆస్వాదించాలంటే ప్రాణంతో బ్రతుకుంటేనే కదండి ఆస్వాదించేది. పెద్ద 6 లేన్ లేకపోతే 16 లేన్ హైవే వేశాడు, కానీ ఆ మనిషి ఆ హైవేలో తన సొంత వాహనాన్ని నడుపుకునే దానికి ప్రాణం లేదు. ఉపయోగం ఏంటండి? సో సమాజంలో శాంతి, ఓ వ్యక్తి స్వేచ్ఛగా దేవుడు తనకిచ్చినటువంటి తన కష్టార్జితాన్ని అనుభవించకుండా ఉండే ఎటువంటి అభివృద్ధి కూడా అది అభివృద్ధి కాదు. ఆ అభివృద్ధి చేస్తున్నామని చెప్పే నాయకుల్ని మేము నమ్మము. మాకు కావాల్సింది శాంతి, సమానత్వం, మాకు కావాల్సింది సెక్యూరిటీ. ప్రతి మనుషునికి, ప్రతి పౌరునికి కుల, మత, ప్రాంత, భాష అనేటువంటి భేదం లేకుండా సమానంగా, సంతోషంగా, సౌఖ్యతతో భద్రంగా బ్రతికేటువంటి అవకాశాన్ని రాజ్యాంగం కల్పించింది. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాతలు, వారందరికీ నాయకత్వం వహించిన గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఆ రాజ్యాంగ స్ఫూర్తి ఏ రోజునైతే తుట్లకి గురవుతుందో ఆ రోజు నుండే భారతదేశ మానవీయ విలువలు, హక్కులు కాలరాసిపోతున్నాయి అంటానికి ఇదొక నిదర్శనం. రాజ్యాంగాన్ని రాజ్యాంగంగా అమలు చేస్తే ఇలాంటివి జరగవని మేము కేంద్ర ప్రభుత్వంతో, మన యొక్క సైనికులతో, అలాగే శాంతిని, సౌభ్రాతృత్వాన్ని, సమానత్వాన్ని పెంచి పోషించే ప్రతి నాయకునికి, పార్టీకి అండగా ఉంటామని, ఇక ముందు క్రైస్తవులు ఇలాంటి విషయాల్లో ప్రార్థనలతో తప్పక జయిస్తారని నేను తెలియజేస్తూ, రేపు సాయంత్రం శాంతి కాముకులు, సమాజ హితం కోరేటువంటి బందరు పెడన నియోజకవర్గ పట్టణ పౌరులు, సెక్యులర్ వాదులు, ఏ మతానికి సంబంధించిన వారైనా రేపు సాయంత్రం కోనే సెంటర్లో జరిగేటువంటి క్రొవ్వొత్తుల నిరసన కార్యక్రమంలో క్రొవ్వొత్తులు అంటించి నశించిపోయిన ముష్కర్ల యొక్క తూటాలకు బలైపోయిన వ్యక్తుల ఆత్మలకు శాంతి దేవాతి దేవుడు చేకూర్చాలని, వారి కుటుంబాలకి ఆదరణ కలిగించాలని ఏదైతే తలపెట్టామో ఆ కార్యక్రమంలో సంఘ ప్రాంత భేదం లేకుండా, అసోసియేషన్ భేదం లేకుండా క్రైస్తవులు, శాంతి కాముకులు అందరూ వస్తారని, 5 గంటల నుండి 6 గంటల వరకు జరిగే ఈ శాంతి క్రొవ్వొత్తుల నిరసనలో అందరూ పాల్గొంటారని ఆకాంక్షిస్తున్నాను. అదే సమయంలో ఇక్కడ ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలి.
ఇంత దారుణమైన మారణహోమం జరుగుతుంటే ఓ ముస్లిం సహోదరుడు ఒక పిల్లవాడిని తన భుజాన్ని ఎక్కించుకుని అక్కడి నుండి పారిపోతూ అతడు కూడా బలైపోయాడు. అవునా? అతడు కూడా బలైపోయాడు. నేను నిజంగా అతన్ని అభినందిస్తున్నాను. అతని ఆత్మకు, అతని కుటుంబానికి కూడా ఆదరణ, శాంతి చేకూరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే అతడు ఆ సమయంలో ముష్కరుల్ని ముష్కరులుగా చూచాడు. వాడు హిందువా ముస్లిం అనేది చూడలేదండి. సో ఈరోజు మనకు కావాల్సింది మానవత్వం. మనిషిని మనిషిగా ప్రేమిద్దాం. మతాన్ని బట్టో, కులాన్ని బట్టో, ప్రాంతాన్ని బట్టో, ఆస్తిని బట్టో, అంతస్తుని బట్టో కాదు, కానీ మనిషిని మనిషిగా ప్రేమిద్దాం. ఆఖరిగా యేసుప్రభువారు చెప్పారు, నిన్ను నువ్వుగా ఎలా ప్రేమించుకుంటావో అలాగే నీ పొరుగువాడిని ప్రేమించు అని. ఆ సిద్ధాంతాన్ని మనందరం అవలంబిస్తే ప్రతి కుట్రని పక్కన పట్టేసి మనం మనుషులుగా బ్రతుకుతాం. ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే దైవజనులకు, పెద్దలైన వారికి, శాంతి కాముకులకు, మేమందరికీ కూడా పెడన బందరు నియోజకవర్గాల దైవ సేవకుల సమాఖ్య తరపున ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. మీ అందరికీ నమస్కారం. Thank you.